Suryapet జిల్లా చివ్వెంల మండలం ఉండ్రుగొండ్ల గ్రామంలోని గుట్టలలో శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి దేవాలయం అక్కడ నిలిచి ఉన్నది. దానికోసం విస్తృత ప్రచారం చేసేందుకు ప్రచార రథాన్ని ఈరోజు ఆర్డీఓ గారు ప్రారంభించారు. వాటి యొక్క వివరాలు ఆయనని అడిగి తెలుసుకుందాం.
సూర్యాపేట జిల్లాలో లేని దేవాలయం శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ ఆలయం నిర్మాణం మా ఉండ్రుగొండ గ్రామంలో దైవ సంకల్పం కలిగి చేయాలని, దైవికంగానే దేవుడు కనిపించినట్టుగానే ఆకారం కనిపించినందువలన 2019 నుండి నేను కష్టపడుతూ ఒక్కడినే ఒక సేవ, ఒక్కడిని కాదు ఒక సంస్థ ఉన్నదని శ్రీ సత్యసాయి సేవా సంస్థ లాగానే శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ సేవా సంస్థ అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ప్రతి గ్రామం నుండి ప్రతి వార్డు నుండి నలుగురు మహిళతో భక్తులతో సేవా గ్రూపులు ఏర్పాటు చేసుకొని పార్టీలతో సంబంధం లేకుండా స్వచ్ఛంద సేవా సంస్థలాగా నిర్మాణం చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి గత ప్రభుత్వం యాదృచ్ఛికంగా అభివృద్ధి చేసినట్టుగా 100 కోట్ల బడ్జెట్లో కేటాయించినట్టుగా ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక 10 కోట్లు బడ్జెట్ కేటాయించినా కూడా మంచి టూరిజం ప్లేస్గా హరిహర క్షేత్రం అభివృద్ధి చెందినట్టుగా ఉంటుంది మా ఉండ్రుగొండ గ్రామం. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలని నేను పార్టీ నాయకులను ఎవరిని పిలవకుండా అధికారులనే పిలిచి వారితోటే ప్రారంభోత్సవం చేయించుకున్నా. నాకు ప్రభుత్వ అధికారులను రేపు రాఖీ పౌర్ణమి నాడు ప్రభుత్వ ప్రజాపాలకులను ప్రభుత్వ అధికారులను ఆహ్వానించి నేను నిర్మాణం చేసే శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ దేవాలయం దగ్గర గోపురానికి నిర్మాణానికి శిలాఫలకం వేయించి భారీ ఎత్తున చిన్నజీయర్ స్వామి వారి సమక్షంలోనే ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయించి పెద్ద గుడి నిర్మాణం చేయాలని, నాకు సంతానం లేనందువలన దైవభక్తిగా దేవుడు కల్పించినందువలన ఈ యొక్క ఆలయ నిర్మాణం చేసి ఒక మంచి ఉన్నతమైన వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకోవాలనే స్వార్థ బుద్ధితో అక్కడ కమిటీలో జరిగిన అవమానాన్ని దృష్టిలో పెట్టుకొని నా ఆలయానికి కమిటీ అనేది లేకుండా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా నిర్మాణం చేయాలని మట్టపల్లి లక్ష్మణ సాయి గుడికి, సూర్యాపేటలో భక్తాంజనేయ స్వామి గుడికి అనువంశిక అధ్యక్షుడు ఉన్నట్టుగా నేనే అధ్యక్షుడిగా ఉండి అభివృద్ధి చేస్తానని పట్టుదలతో మా గ్రామస్తులు కమిటీ వేయమన్నా కమిటీ కాదు సేవా సంస్థ అని చెప్పి ముందుకొచ్చి ఒక్కడిని కాదు నా వెనక ఒక సంస్థ ఉందనే ఉద్దేశంతో
हनुमान की जय, पवन सुत हनुमान की जय, राजा राम
జై.
కానీ.
అదే పెట్టు ఇక, బా. దేవుడికి దండం పెట్టు, ఆటోకు దండం పెట్టేది. హయగ్రీవ ఉపాస్మహే. హయగ్రీవమూర్తి యొక్క స్వామి యొక్క అవతారం, విద్యాధిపతి, విద్యకు అధిపతి అయినటువంటి యొక్క ఈ హయగ్రీవమూర్తి మన సరస్వతీదేవి అమ్మగారికి అన్ని విద్యలు నేర్పించి విద్యకు అధిష్టాన దేవతగా చేశారు. అలాంటి హయగ్రీవమూర్తి యొక్క స్వామిని సేవిస్తే మనకు విద్య, జ్ఞానము, వినయము, సంపన్నము, వివేకము, ధర్మబుద్ధి ఇవన్నీ కూడా పెరుగుతాయి. అలాంటి యొక్క హయగ్రీవ స్వామి యొక్క లక్ష్మీ హయగ్రీవ స్వామి యొక్క ఆలయాన్ని ఉండ్రుగొండలో నిర్మించడానికి ఆ గుట్టల ప్రాంతంలో ప్రకృతి పరంగా చాలా అందంగా ఉన్నటువంటి యొక్క ప్రాంతంలో నిర్మించడానికి సంకల్పించి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఊర్లో అందరి సహకారం కోరుతూ ప్రతి గ్రామము సూర్యాపేట పరిసర ప్రాంతాలు, నల్గొండ జిల్లా మొత్తం తిరిగి ఈ యొక్క నిధులు కలెక్ట్ చేస్తున్నారు నిర్మాణం కోసం. అందరూ సహకరించవలసిందిగా కోరుతూ స్వామి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని ఆశిస్తూ ఆశీర్వచనం చేస్తున్నాం.
ఈ ప్రచార రథానికి అర్చకులు పూజలు చేసి ఆశీర్వదించారు. అనంతరం భక్తులు కూడా మొక్కులు తీర్చుకొని ఆశీర్వదించారు. ఈ ప్రచార రథం ముదగాలు ఎక్కడికి పోతుందంటే ఉర్లుగొండ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి దేవాలయానికి చేరుకున్నది. చూడండి, ఇక్కడ పురాతన దేవాలయం ఇది. రాతి, మొత్తం రాతితో నిర్మాణం చేపట్టింది. ఇది పురాతన దేవాలయం. ఇగో ఇక్కడ విగ్రహం ఈ విధంగా ఉంటుంది. ఇది కాకతీయుల నాటి కాలం నాటి ఈ దేవాలయం ఎంతో చక్కగా ఉన్నది. ఇక్కడ మహిళలు కూడా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. నాయకులు కూడా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ దేవాలయాన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో చకిలం ఫణికుమార్ వీరు పట్టించుకొని ఈ దేవాలయం గోపురాన్ని తర్వాత అనేక రకాల సౌకర్యాలను కల్పించేందుకు పూనుకున్నారు. ఈరోజు ఈ దేవాలయంలో స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకొని ప్రచార రథాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ ప్రచార రథం ఉమ్మడి నల్గొండ జిల్లాలో గ్రామ గ్రామంలో తిరిగి గ్రామానికి 4 నుండి 10 వరకు సభ్యుల్ని చేర్చుకుంటూ కమిటీని పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం.
మాకు అక్కడ గేటు పెట్టడం సంవత్సరం పాటు తిరిగిన 2022 సంవత్సరం రాఖీ పౌర్ణమి వరకు తిరిగి గోడ పెట్టడానికి గేటు పెట్టడం జరగనప్పుడు నా యొక్క పొలంలో మామిడి చెట్టు దగ్గర ముందు చిన్నజీయర్ స్వామి వారు వస్తే ఉండటం అనుకూలంగా గెస్ట్ హౌస్ కట్టించి విరాళం వసూలు చేసి అప్పుడు మా ఊర్లో కర్ణవాడి భూమిలో గెస్ట్ హౌస్ కట్టుకుంటుండనే భావనతో అందరూ వస్తే ఇక్కడ గేటు పెడితే నేను ఒక్కడిని కాను, అప్పుడు 10 మంది వస్తారు, గేటు పెడితే గుడి కట్టించవచ్చు అనుకొని ముందుగా నా పొలంలో భూమి పూజ కూడా చేయడం జరిగింది. చందాలు ఇస్తామని చెప్పినప్పుడు భక్తాంజనేయ స్వామి సూర్యాపేటలో రోజులతోటి అటవీ శాఖ అధికారుల దయతోటి గేటుకు అనుమతి తీసుకొని గేటు పెట్టించుకొని 2020 శ్రీయుత గవర్నమెంట్ డాక్టర్ ఆదుర్తి రామయ్య గారితో ప్రారంభోత్సవం చేయించుకొని
ఈ దేవాలయము చూడముచ్చటగా ఉన్నది. ఇది ఉర్లుగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో కనిపిస్తుంది అన్నట్టు. చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణంలో.
సంకల్పంతో మేము ప్రచారం చేస్తూ ఒక శ్రీ లక్ష్మీ స్వామి రైతుల సేవా సంస్థ అనేది సత్యసాయి సేవా సంస్థ లాగా ఒక స్వచ్ఛంద సేవా సంస్థని నిర్మాణం చేయాలనే సంకల్పంతో ఈరోజు సూర్యాపేట ఆర్డీఓ గారితో ప్రచారం ముందు భక్తాంజనేయ స్వామి దగ్గర ఆలయం ముందు ప్రారంభోత్సవం చేయించుకొని ప్రచారం చేస్తున్నాము. మా యొక్క సేవా సంస్థలో సభ్యులుగా చేరి మాకు సహకరించి మంచి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళాలనే సంకల్పంతో ప్రచారం చేస్తున్నాము.
ఈ దేవాలయానికి విద్యుత్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. కొద్ది దూరం కాలినడకన వెళ్ళవలసి వస్తుంది.
మనం పోతున్నట్టు
ఇక్కడ మీరు చూస్తున్నది ఈ గేటు పైన శివాలయం ఉంది. ఈ శివాలయం కూడా ఈ నుంచి పైకి వెళ్ళవచ్చు. ఇది గేటు.
కానీ పిల్లలు చేపించి రోడ్లు నీళ్ళు ఆగుతాయి కదా సార్, ఆ వచ్చే నీళ్ళన్నీ పోవడానికి కానీ ఇక్కడ పైపులు వేయించారు.
ఈ గేట్ నుంచి ఆ దేవాలయానికి పోయే దారి. పోతే ఈ ప్రచార రథం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇది తిరుగుతూ నిధులు సేకరణ కోసం ఈ ప్రచార రథాన్ని వాడుతూ ఉన్నారు.
అండర్ గ్రౌండ్ లో నీళ్లు పోతాయి. ఇక్కడ సిమెంట్ పైపులు వేయించారు లోపల. బయట పడేస్తారు.
భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నారు.